తెలుగు ఇండస్ట్రీలో నటసింహ నందమూరి balakrishna director B Gopal combination కు ప్రత్యేక స్థానం ఉంది. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో తెరకెక్కిన ఐదు చిత్రాలలో వరుసగా నాలుగు చిత్రాలు సూపర్ హిట్ బ్లాక్ బస్టర్లు అందుకున్నాయి. బాలకృష్ణ హీరోగా బి గోపాల్ దర్శకత్వంలో తెరకెక్కిన రెండవ చిత్రం రౌడీ ఇన్స్పెక్టర్. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఏడున విడుదలై ఘన విజయం సాధించింది. ఈ చిత్రానికి ముందు బాలకృష్ణతో బి గోపాల్ నిర్మించిన లారీ డ్రైవర్ కూడా సూపర్ హిట్. బాలకృష్ణ కెరియర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లో రౌడీ ఇన్స్పెక్టర్ ఒకటి. అప్పటికే బాలయ్య ఇన్స్పెక్టర్ ప్రతాప్ లాంటి సినిమాల్లో పోలీస్ క్యారెక్టర్ చేశాడు. కానీ అంతగా పేరు రాలేదు. రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాను విజయలక్ష్మి ఆర్ట్స్ బ్యానర్ పై సీనియర్ నిర్మాత టి త్రివిక్రమరావు నిర్మించారు. ఈ సినిమాలోనే బాలకృష్ణ తన డైలాగ్ డెలివరీని పూర్తిగా మార్చేశారు. మాస్ డైలాగులు చెబితే బాలయ్యే చెప్పాలి అనే పేరు తెచ్చిపెట్టిన సినిమా ఈ రౌడీ ఇన్స్పెక్టర్. ఈ సినిమా తెర వెనుక విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాల్లోకి వెళితే పరచూరి బ్రదర్స్ బొబ్బిలి సింహం అనే టైటిల్ని రిజిస్టర్ చేయించుకుని కథ రాస్తున్న టైంలో తమిళంలో చిన్నతంబి అనే సినిమా సూపర్ హిట్ అయింది. దీంతో ఈ సినిమా రీమేక్ హక్కులు కొని దాన్ని బాలకృష్ణతో చేస్తే బాగుంటుందని డైరెక్టర్ బి గోపాల్తో చెప్పారు పరచూరి బ్రదర్స్. కానీ అప్పటికే ఆ రైట్స్ ని కెఎస్ రామారావు గారు కొని వెంకటేష్తో చంటి సినిమా చేస్తున్నారన్న సంగతి తెలియడంతో ఆ ప్రయత్నం మానుకున్నారు. ఈ సమయంలోనే బాలకృష్ణ లారీ డ్రైవర్ కి కథ రాసిన అంజనేయ పుష్పానంద్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో రౌడీ ఇన్స్పెక్టర్ టైటిల్ తో కథ స్క్రీన్ ప్లే రాసుకుని నిర్మాత గారి దగ్గరకు తీసుకొచ్చారు. రౌడీ ఇన్స్పెక్టర్ కథ అందరికీ నచ్చింది. అయితే అయితే హీరో పుష్పానంద్ రాసిన కథలో హీరో ఇంటర్వెల్ తర్వాత తప్పుడు మర్డర్ కేసులో సస్పెండ్ అవుతాడు. ఇది పరచూరి బ్రదర్స్ కి నచ్చలేదు. హీరో సస్పెండ్ అయితే సినిమా ఫ్లాప్ అవుతుందేమో అని అన్నారు పరచూరి బ్రదర్స్. అంకుశం, కర్తవ్యం లాంటి సినిమాల్లో హీరో చివరి వరకు పోలీస్ డ్రెస్ లో ఉంటూ అన్యాయాలు అక్రమాలపై పోరాటం చేస్తాడు. అందుకే ఆ సినిమాలు హిట్ అయ్యాయి. సో ఈ సినిమాలో కూడా హీరో చివరిదాకా పోలీస్ యూనిఫామ్ కు దూరం చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఇలా వాళ్ళు అనుకున్న విధంగానే సీన్స్ లో మార్పు చేశారు రైటర్ అంజనేయ పుష్పానంద్ గారు. ఇలా కథను పూర్తి చేసిన తర్వాత విజయలక్ష్మి ఆర్ట్స్ బ్యానర్ పై ప్రొడ్యూసర్ త్రివిక్రమరావు ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమాను డైరెక్ట్ చేసే బాధ్యతను బి గోపాల్కు అప్పచెప్పారు త్రివిక్రమరావు. ఇక ఈ సినిమా హీరో ఎవరు చేస్తే బాగుంటుందని చాలా పేర్లు అనుకున్నారు. అయితే అప్పటికే లారీ డ్రైవర్ బాలయ్య విజయశాంతి హిట్ పేరుగా పేరు తెచ్చుకున్నారు. అలాగే డైరెక్టర్ బి గోపాల్కి వాళ్ళిద్దరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలుసు. దాంతో డైరెక్టర్ బి గోపాల్ మళ్ళీ బాలకృష్ణ గారితో విజయశాంతి గారితో చేయాలని ఫిక్స్ అయ్యారు. ఇక సినిమా షూట్ మొత్తం పూర్తయింది. అయితే ఫస్ట్ హాఫ్ లో ఒక సీన్ ని మళ్ళీ రీషూట్ చేయాలనుకున్నారు. దీనికోసం టీం డైలాగులు రాసి అంతా సిద్ధం చేసుకున్నారు. అయితే ఆ టైంలో డైరెక్టర్ బి గోపాల్ మోహన్ బాబు హీరోగా ఊటీలో బ్రహ్మ అనే సినిమా షూటింగ్ చేస్తున్నారు. దాంతో బి గోపాల్ రావడం కుదరకపోవడంతో ఆ సీన్ ని డైరెక్టర్ సలహా మేరకు పరచూరి బ్రదర్స్ డైరెక్ట్ చేయడం జరిగింది. ఇలా పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా ఆ సంవత్సరంలో బిగ్గెస్ట్ గ్రాసర్లో ఒకటిగా నిలిచింది. అంతేకాదు బాలయ్యకు మరింత మాస్ ఇమేజ్ ని తీసుకొచ్చింది. బప్పిల హరి ఇచ్చిన మ్యూజిక్ సాంగ్స్ అన్ని సూపర్ హిట్. ఇదే సినిమాను తమిళ్లో విజయశాంతిని హైలైట్ చేస్తూ ఆటో రాణిగా డబ్ చేశారు. అక్కడ కూడా సూపర్ హిట్ అయింది. మన తెలుగులో భారీ అంచనాలతో రిలీజ్ అయిన Rowdy Inspector super duper hit అవడంతో పాటు చాలా కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులతో పాటు కొన్ని కేంద్రాల్లో రెండు వందల రోజులు కూడా ఆడింది. ఈ సినిమాలో విలన్ మోహన్ రాజ్ పోలీస్ స్టేషన్లో బాలయ్యతో మాట్లాడుతుంటే హీరో బాలయ్య ఏమాత్రం పట్టించుకోకుండా టీ తాగుతూ స్టైల్గా సిగరెట్ వెలిగిస్తాడు. దాంతో ఒళ్ళు మండిన విలన్ యూనిఫామ్ చూసి రెచ్చిపోకు అంటే దాంతో బాలయ్య యూనిఫామ్ తీసేస్తే నీకంటే పెద్ద రౌడీని రా, ఏ సెంటర్లో కొట్టుకుందాం శరత్ సంఘం అంటూ బాలయ్య చెప్పే పవర్ఫుల్ డైలాగ్ సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళింది. ఇటువంటి డైలాగ్ సినిమాలో కోకొల్లలు బాలయ్యకు విపరీతమైన మాస్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది. అలాగే నిర్మాతలకు కాసుల వర్షం కూడా కురిపించింది ఈ సినిమా. ఈ సినిమా వసూళ్లు చూసి కొన్ని చిత్రాలు తమ లెక్కల్ని సరిచేసుకున్నాయంట. ఈ సినిమా ఏ రేంజ్ లో కలెక్షన్ సునామీ సృష్టించిందో అర్థం చేసుకోవచ్చు. అరవై కేంద్రాల్లో యాభై రోజుల విజయోత్సవం జరుపుకుని ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. ఇరవై రెండు కేంద్రాల్లో వంద రోజుల పండుగ కూడా జరుపుకుంది. ఈ సినిమాని హిందీతో పాటు తమిళ్లో డబ్ చేసి రిలీజ్ చేస్తే అక్కడ కూడా బ్లాక్ బస్టర్ అందుకుంది. ఏ తెలుగు సినిమా హీరోకి లేని ఒక అరుదైన రికార్డు ఈ సినిమా బాలకృష్ణకు అందించింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడిన ఏకైక చిత్రంగా రౌడీ ఇన్స్పెక్టర్ రికార్డు సృష్టించింది. ఒంటి మీద కాకి డ్రెస్ ఉంటేనేరా నేను పోలీస్, లేకపోతే నీకంటే పెద్ద రౌడీనంటూ బాలకృష్ణ చెప్పే పవర్ఫుల్ డైలాగులు సినిమా అంతా ఉన్నాయి. ఈ డైలాగ్సే బాలయ్యకు మాస్ హీరోగా ముద్ర వేశాయి. చూశారు కదా బాలయ్య బి గోపాల్ కాంబినేషన్ లో వచ్చిన powerful action film Rowdy Inspector cinema విశేషాలని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.